ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ చాతుర్గ్రహ కూటమి మకర రాశిలో నాలుగు గ్రహాల యొక్క సంచారం అందులో ప్రత్యేకంగా ప్రధానంగా రవి బుధుల యొక్క కలయిక శుక్రకుజుల యొక్క కలయిక అంటే నాలుగు గ్రహాలు మకర రాశిలో జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు వరకు శనిక్షేత్రంలో నాలుగు గ్రహాల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది అంటే ప్రధానంగా మకరం అనేది కుజుడికి ఉచ్చస్థానం శుక్రకుజులు సములు అలానే రవి బుధులు సములవుతారు అంటే ఈ నాలుగు గ్రహాలు కూడా శుక్రకుజులు ఎంతైతే సమత్వంలో ఉంటారో రవి బుధులు కూడా మిత్రులు అవుతారు అలానే శనిక్షేత్రంలో ఉండటం అంటే కుజుడు ఉచ్చస్థానంలో ఉండి శనిక్షేత్రంలో ఉండటము అలానే శుక్రుడు కుజుడు బుధుడికి శనిక్షేత్రంలో ఉండటం వల్ల శని కూడా సమత్వంగా ఉంటుంది అంటే శనికి ఈ మూడు గ్రహాలు శుక్రుడు కుజుడు బుధుడు సమత్వంగా ఉంటుంది అలానే రవి వచ్చేటప్పటికల్లా శత్రువు అవుతాడు చాతుర్గ్రహ కూటమి నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి మరి ఎలాంటి ఫలితాలు మరి జరగబోతున్నాయి మనకి ఎంత మంచి మంచి ఫలితాలు వస్తున్నాయా చెడ్డ ఫలితాలు వస్తున్నాయా కొంతమందికి మిశ్రమైన ఫలితాలు వస్తారు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు ఇవి భర్త చాటు జన్మజాతగాన్ని అనుసరించే ఫలితాలు కావు మరి నాయకంటి గారు ఎందుకు చెబుతున్నారంటే గోచారం కూడా వితిన్ సెకండ్లో మనం అదృష్టాన్ని కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే మనం ఎంత కృషి చేసినా కూడా కొంత వితిన్ సెకండ్లో అదృష్టం కలిసి రావాలంటే గోచారం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ గోచారంలో సహజంగా చాలామంది కూడా చూసుకునేటప్పుడు ఏంటంటే ఏ రాశి నుంచి ఏ రాస్తుల్లో ఏ స్థానాల్లో గ్రహాలు అనుకూలంగా ఉంటాయనేది కూడా చూసుకుంటారు అలా అలా చూసుకుంటేనే మనకు జాతక పరంగా తెలుస్తూ ఉంటుంది అంటే సహజంగా రెండు నాలుగు ఆరు పదకొండో స్థానాల్లో ఉంటే బుధుడు మంచివాడని వాళ్ళ జన్మరాశి నుంచి శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివాడని అలానే రవి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉంటే రవి మంచివాడని అలానే బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండో స్థానాల్లో ఉంటే బుధుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు మిగతావన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఉండటం చెడు ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అయితే ద్వాదశ వాళ్ళకి చాతుర్గ్రహ కూటమి శుకుడు కళత్రకారకుడు సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కుజుడు వచ్చేటప్పుడు రియల్ ఎస్టేటు కన్స్ట్రక్షను ప్రమాదాలు ఆస్తులు పాస్తులు కోర్ట్లు సమస్యలు వివాదాలు అన్నదమ్ముల మధ్య వివాదాలు శత్రువు శత్రువులు బాగా పెరిగే అవకాశాలు ఉండటం అంటే ఎలాంటి మేలు చేస్తాడు కుజుడు రవి ఉద్యోగము ఇన్సూరెన్సు మెడికల్ సంబంధించిన విషయాలన్నీ కూడా రవి బుధుడు వ్యాపారం వృత్తి ఉద్యోగ వ్యాపారాంగాలు అలానే బుద్ధి వికసించటం అలానే డెవలప్మెంట్ కావటం వాణిజ్య శాస్త్రము గణిత శాస్త్రానికి సంబంధించిన గ్రహం ఏంటంటే బుధుడు కాబట్టి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకుందాం మిథున రాశి వారికి చాతుర్గ్రహ కూటం వల్ల ఏ విధమైన ఫలితాలు వస్తాయి అంటే మిథున రాశి వాళ్ళకు అష్టమ స్థానంలో శుక్రుని వల్ల వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు గతంలో ఎవరికైతే వివాహం అనేది కుదరకుండా దగ్గరికి వచ్చినట్టు వచ్చిపోతుందో వాళ్ళకి వివాహము జరగటం ప్రేమించిన యువతీ యువకులు కూడా వివాహము ప్రేమ కలాపాలు అలానే ధనలాభము ఆకస్మికంగా ధనలాభం స్థిరాస్తుల వృద్ధి కలుగుతాయి స్థిరాస్తుల వృద్ధి అంటే ఏంటంటే మన డబ్బు మన ఏదైతే ప్రాపర్టీ ఉంటుందో దాని యొక్క రేటు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆ రేటు పెరగటమే కాదు ఆర్థిక పరంగా ఆదాయం పెరగటం కీర్తి పుష్టిలు పెరగటం బంధుమిత్రులతో స్నేహబంధాలు కూడా బాగా పెరుగుతాయి ఓకే బంధువులతో స్నేహబంధాలు పెరగటం కూడా చాలా మంచిది అలానే అష్టమ స్థానంలో కుజుడి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుందో చూస్తే ఎవరైనా సరే లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ చెవి ముక్కు గొంతు సైనస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉంటారో శ్వాసకోశ సమస్యలు రాకుండా చూసుకోవాలి అంటే లంగ్స్ సంబంధించిన ఎఫెక్ట్ రాకుండా చూసుకోవాలి అంటే మనం సహజంగా ఏంటంటే కూల్ వాటరు కూల్ డ్రింక్స్ ఏసీలు స్వీట్సు రకరకాల వాటర్ ఫుల్స్ అనేది అవాయిడ్ చేయాలని అర్థం ఒకవేళ మాకు రాలేదు గురువుగారు నాయకంటి గారు రాలేదని చెప్పినా కూడా ఈ మధ్యలో ఈ పదిహేను రోజుల్లో మీకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే అవాయిడ్ చేయండి ముందుగానే రెమెడీ చేసుకోవాలి అది ఇంపార్టెంట్ ఇక్కడ అలానే బుధుని వల్ల వచ్చేటప్పటికల్లా వాహన ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి విజయ ప్రాప్తి కలిగే ఉంటాయి వాహన ప్రాప్తి కలుగుతుంది వాహన ప్రమాదాలు రాకుండా చూసుకోండి అలానే మానసికంగా ఆందోళన కలిగే అవకాశాలు ఉంటాయి రవి వల్ల ప్రయాణంలో ప్రమాదాలు శత్రువృద్ధి ఆడవాళ్ళకు వచ్చే గర్భ సంబంధమైన అనారోగ్యము విచారము విరోధాలు రాకుండా చూసుకోండి అంటే చాతుర్గ్రహ కూటం వల్ల కొంత మిశ్రమ ఫలితాలనే ఉండే విజయప్రాప్తి కలుగుతుంది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు డెవలప్మెంట్ జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి కీర్తి ప్రశ్నలు బాగా పెరుగుతాయి మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉంటుందో దానికి ఒక రికగ్నైజ్డ్ గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శుభ కార్యక్రమాలు నిర్వహణ చేస్తారు నూతన నిర్ణయాలు తీసుకుంటారు నూతన వ్యాపారాలు చేస్తారు అధిక లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే లవ్ అట్రాక్షన్ బాగా పెరగటం ఒకటి లవ్ మ్యారేజ్లు జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి అయితే ఆందోళన చెందాల్సిన పని లేదు విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా కొద్దిగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి భయభ్రాంతులు చెందాల్సిన పనేవి లేదు కొన్ని రెమెడీస్ అనేవి చెప్పబోతున్నా ఆ రెమెడీస్ పాటించండి మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి శుక్రుడు సుఖానికి భోగానికి సౌఖ్యానికి వివాహానికి కడత్రకారకుడు సప్తమ ఎవరు అంటే శుక్రుడే శుక్రగ్రహం ఏ విధంగా ఉండబోతుంది శుక్రుడు వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది శుక్రుడు కళత్రం అంటే వివాహాన్ని ఇచ్చేవాడు శుక్రుడు కాబట్టి ఎవరికైనా సరే శుక్రదోషం అనేది ఉండకూడదు అది బర్త్ చార్ట జన్మ లగ్నాన్ని అనుసరించి శుక్రదోషం ఉండకూడదు సహజంగా వివాహం కావట్లేదు వివాహం దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది వివాహం తర్వాత డివోర్స్ జరుగుతుంది మన జాతకాలు కరెక్ట్గా చూసుకోలేకపోవటం ఏదో అరకొరకు నాలెడ్జ్ ఉన్న వ్యక్తులతోటి కలిసి కలిసి జ్యోతిష్యుల దగ్గర చూపించుకోవటం వల్ల కూడా వివాహం పరంగా అయ్యో నేను అందరికీ చూపించానంటే చాలామందికి చూపించాను మా అబ్బాయి వివాహం ఇలా అయింది మా అమ్మ వివాహం అయింది వివాహం అయిపోయి విడాకులైనవి అసలు సంబంధాలే కుదరటం లేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకంటే జ్యోతిష్యులది కాదు మీరు సరైన జ్యోతిష్యుని ఎంచుకోవాలి శుక్రుడు ఏంటంటే వివాహకారకుడు ఎప్పుడు కూడా శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు శుక్రుడు అశ్వని మఖ మూల ఆరుద్ర స్వాతి శతవిషము అలానే ప్రత్యేకంగా పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండకూడదు మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రంలో ఉండకూడదు శుక్రుడు జన్మలగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు శుక్రుడు శనితో కానీ కుజుడితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కంజంక్షన్ కాకూడదు ఇలాంటివన్నీ కూడా శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాయి ఏ స్థానంలో ఉన్నాడు జన్మలగ్నం నుంచి భర్త చాటిని అనుసరించి మనం చెప్పాలి అప్పుడు శుక్రుడు ఏ స్థానంలో ఉంటే మనకు మంచి చేస్తాడో తెలుసుకుంటాం మనం శుక్రుడు ఒకవేళ దోషం ఉందనుకోండి దాని పరిహారాలు ఉంటాయి మృగుపాస్పత శుక్ర శుక్రజపమని ఆయా జాతకాలు బట్టి పది శివలింగాలకు అభిషేకం చేయటం అలా శుక్ర హోమం చేయటం వివాహం కానీ అబ్బాయి కన్యాపాస్పత శ్రుద్రాభిషేకం అమ్మాయికి వచ్చేటప్పటికల్లా వరపాసుపతా సముద్రాభిషేక అఘోర గౌరీ పాసుపతముద్రా రుద్రాభిషేకాలు ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది ఉంటే కుబేర పాసుపత సముద్రాభిషేకం ఇలాంటి శుక్రుడు యొక్క దోషాలు పోగొట్టుకోవచ్చు అలానే శుక్రుడు తదనంతరం కుజుడు కుజుడు బాగలేదనుకోండి మన జన్మజాతకంలో కానీ గోచారీత్యా కానీ ముఖ్యంగా కుజుడు మంచి స్థానంలో లేకపోతే సహజంగా జన్మలగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కూర్చుంటే మంచివాడు కాదు కొన్ని రాసులకు ఎగ్జమ్షన్ ఉంటుంది కొన్ని నక్షత్రాలకు ఎగ్జంప్షన్ పదమూడు నక్షత్రాలకు దోషం వర్తించదు భయపడాల్సిన పని లేదు ప్రమాదాలు జరుగుతున్నా కోర్టు సమస్యలు కానీ వివాహం ఆలస్యం జరుగుతున్నా అలానే పొలాల గురించి కానీ ఆస్తుల గురించి కానీ అన్నతమ్ముల మధ్యలో సఖ్యత కోర్టు సమస్యలు ఇలాంటివన్నీ కూడా కుజుడు సంబంధించిన కారకత్వాల్లో చెప్పబడింది ఈ దోషం ఉందనుకోండి ఉదాహరణకి జాతక పరంగా కానీ కుజుడు బాగలేకపోవటం కుజుడు సహజంగా ఆరో స్థానంలో ఉండకూడదు రోగ స్థానం ఉండటం ఎనిమిదో స్థానంలో ఉండకూడదు పన్నెండో స్థానంలో ఉండకూడదు అంటే ఒక్కొక్క ఫలితం ఒక్కొక్క రకంగా ఇస్తారు ఏంది గురువు గారు కుజుడు అన్ని స్థానాల్లో చెడ్డవాడు అనేది కాదు కొన్ని స్థానాల్లో మంచివాడు కొన్ని స్థానాల్లో చెడ్డవాడు కొన్ని స్థానాల్లో మంచి ఫలితాన్ని ఇస్తాడు కొన్నిసార్లు చెడ్డ ఫలితాన్ని ఇస్తారు కొంతమంది ఎగ్జామిషన్ కూడా ఉంటుంది భయపడాల్సిన పని లేదు దానికి అంగారక పాశాసముద్రాభిషేకం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవాలి అలానే జాతకాన్ని చూసుకోవాలి భర్త చాట్లో ఏ విధంగా ఉందో చూసుకుని మనం అనాలసిస్ చేయాలి ఇది ఫస్ట్ పాయింట్ అలానే బుధుడు బుధుడు వ్యాపారపరంగా ఉండేవాడు వ్యాపారము వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో బుద్ధి వికసించడము సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం బుధుడి యొక్క దోషం ఉంటే కూడా అలానే బుధుడి యొక్క సంబంధించిన జపం కానీ అలానే బుధుడికి సంబంధించిన హోమం కానీ అలానే పాష్పదాసు రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది రవి వల్ల ఏం జరగబోతుంది రవి ఉద్యోగంలో మార్పులు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఆరోగ్యం మహాభాగ్యం అంటారు ఏ జాతకంలో అయినా సరే రవి యొక్క దోషం జన్మలగ్నం నుంచి రవి యొక్క దోషం ఉంది అని అంటే రవిని ఆరాధన చేయాలి ఎలాగా సూర్యపాష్పదా శ్రుద్రాభిషేకం అంటారు సౌరపాష్పదాశ్రుద్రాభిషేకం అంటారు అలా ఆరోగ్యం బాగాలేదంటే ఆరోగ్యము త్రయంబక పాశ్వద శ్రుద్రాభిషేకాలు శిరోకంఠ పాశ్వద శ్రుద్రాభిషేకాలు ఇవి చేసుకోవాలి రవి జపము రవి హోమము అంటే రవి వల్ల ప్రయోజనం కలుగుతుంది అని అర్థం కాబట్టి ఇవన్నీ కూడా జీవితంలో గోచారీత్యా నిజాన్ని తెలుసుకోండి అబద్ధపు ముసుగులో ఉండొద్దండి ఎవరైనా నాకు కాల్ చేసేవాళ్ళు జాతకానికి నిజం తెలుసుకోవాలి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకునే వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి అంటే ముసుగులో జాతకాన్ని చెప్పలేరు నేను చెప్పను కూడా అందువల్ల నేను నంబర్ ఆఫ్ బుక్స్ రాసిన రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళకి కాల సర్పయోగము కాల సర్పయోగ చెందిగా రాహుకేతులు ఛాయాగ్రహాలు అలానే వివాహ మార్తాండము జాతక చంద్రిక స్వప్నశాస్త్ర ఫలదీపిక అలానే బృహత్ పరిహార సింధు అలానే సర్వదేవతా గోత్ర పార్ట్ వన్ పార్ట్ టూ పుత్రగణపతి వ్రతము ఇలానే ప్రొడక్షన్ ఆఫ్ ఆస్ట్రాలజీ ఇలాంటి నెంబర్ ఆఫ్ తెలుగు ఇంగ్లీష్లో నేను చాలా నెంబర్ ఆఫ్ బుక్స్ రాశాను మాది వెబ్సైట్ ఉంటుంది డబ్ల్యూడబ్ల్యూ నాయకంటీ డాట్ కామ్ అని నాయకంటే డాట్ ఇన్ మీరు చూడొచ్చు ప్రతిదాని కూడా సమస్య పరిష్కారం ఉంటుంది ఆ సమస్యని మీరు బాధపడాల్సిన పని లేదు నాయకంటే మల్లికార్జున శర్మ బుక్స్ అని కొడితే వస్తుంది మీకు ఎవరైనా సరే జాతకాన్ని క్లియర్గా చెప్పించుకోదలుచుకున్న వ్యక్తులు నా నెంబర్ స్క్రోల్ అవుతుంది ఆ నెంబరుకి మీరు ఫోన్ చేయొచ్చు డైరెక్ట్గా ఆ నెంబర్ నా దగ్గరికి వస్తుంది అందువల్ల ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు ప్రతి పనిని కూడా మనం లైఫ్లో సాధించాలంటే మంచి చేతుల్లోనే ఉంటుంది మంచి చెడు అనేది ఎప్పుడు కూడా మంచి చేతుల్లోనే ఉంటుంది ఖచ్చితంగా జాతకాన్ని తెలుసుకొని ముందుకెళ్తే లైఫ్లో ఏ వృత్తి చేయాలి ఎలా డెవలప్మెంట్ చెందాలి ఫైనాన్షియల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వివాహపరంగా ఎలాంటి ఆరోగ్యపరంగా కానీ కోర్టు సమస్యలు కానీ వివాదాలు కానీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావంతో ముడిపడి ఉన్నాయి జాతకాన్ని మనం చూసుకున్నాం అనుకోండి ఒక్కసారి చూసుకొని ముందుగా జాతక పరంగా వెళ్ళామంటే ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవచ్చు అయితే నా దగ్గరికి జాతకానికి ఫోన్ వాళ్ళు ఎవరైనా సరే వాయిస్ రికార్డింగ్ పెట్టుకోండి నేను జాతకాన్ని చెబుతాను వాట్సాప్లో మీరు మీరు ఏదైతే ఉంటుందో ఒక నాలుగు పేజీలు పంపిస్తాను అలానే వాయిస్ రికార్డింగ్ చేసుకోండి జాతకంలో వాయిస్ రికార్డు ఎందుకంటే మళ్ళీ రిపీట్గా మీరు వినే అవకాశం ఉంటుంది సత్యాన్ని తెలుసుకోండి నిజాన్ని తెలుసుకోండి నిజాన్ని తెలుసుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి నేను అన్ని క్లియర్గా ఓపెన్ చెబుతాను దానికి పరిహారాలు రెమెడీస్ కూడా శాస్త్రీయమైన పరిహారాలు చెప్పడానికి ఖచ్చితమైన అవకాశం అనేది ఉంటుంది మీరు మీ అందరికి కూడా మంచి ధరలను ఆశిస్తూ సర్వే జనా